దయచేయండి. ఏమిటి బాబు వస్తూ వస్తూనే ఆగిపోయారు?
నువ్వు ఆగలేదు తప్ప అమ్మ తోడు అచ్చిలచ్చిలేసుకుంటూ వస్తున్నా.
ఎవరితోనండి బయట మాట్లాడుతున్నారు?
వాడెవడో పోనిద్దు.
పోనిద్దాను అలా తీసి పారేస్తారు ఏమిటండి? నేను వెళ్ళి చూసి వస్తా.
రిక్షావాడత్తమ్మా.
రిక్షావాడా ఏమంటాడండి?
ఏమన్నా తేడకి నా కొడుకు
అమ్మో, వాడు విన్నాడేమోనండి.
ఉన్నాడంటావు తప్ప వాడు ఉన్నాడంటావా, వాడు ఉన్నాడంటావు తప్ప వాడు ఉన్నాడంటావా?
బాబు వింటే ముక్కు మీద గుద్దుతాడు, ముక్కు మూడు ముక్కలయ్యేటట్టు.
ఓయబ్బో గుద్దునా గుద్దుతాడు, ఎదురా కొన్నాడు పోయి చూసొస్తా.
వెళ్ళరండి
వెళ్ళిపోయి లతప్ప లతప్ప వాడు అలా వెళ్ళాడు కనుకనే వీడు ఎలా నిలబడి మాట్లాడగలుగుతున్నాడు.
బాబు. అసలు వాడితో మీకు ఎందుకు వచ్చిందండి?
అక్కడ రూపాయికి మాట్లాడాడు ఆ సెంటర్ దగ్గర.
ఎక్కడండి
ఇక్కడికి వచ్చిన తర్వాత నీ యవశంకర్ నా పేషంకర్ 7 సార్లు యథాదిగా చూసి 30 ఎమ్మంటాడా ఫోల్.
బాబు? మీరు ఎలాగో అర్ధ రూపాయి డబ్బులు ఇవ్వదలుచుకున్నారుగా.
ఆల్ రైట్, అవును
వాడు అడిగింది ఒక పావల. ఇంత కళేబరాన్ని అక్కడి నుంచి ఇక్కడికి రామా అంటూ ఈడ్చుకొచ్చాడే, ఒక పావల ఇస్తే ఏం పోతుందండి?
ఏమీ పోదు,
ఏం పోతుంది నాయనా?
ఏమీ పోదులే అమ్మా.
ఏం పోతుందండి? మీ కొట్లో కుళ్ళిపోయిన ఉల్లిపాయలు ఖరీదు కూడా చేయలేరు
ఉల్లిపాయలు కొట్టట, ఉల్లిపాయలు కొట్టు, ఉల్లిపాయలు కొట్టు, నోటికి ఎట్టమాట తట్టమాట, ఉల్లిపాయలు కొట్టు, నోటికి ఎట్టమాట తట్టమాట.
బాబు. నేనేమన్నా తప్పన్నానా?
తప్ప తప్పున్నారా జ్యూస్ టెస్ట్ నోటికి ఎట్టమాట తట్టమాట.
ఏమోలే బాబు, పెద్దముండనేదో తెలియకన్నాను. మనదేం వ్యాపారం అండి?
మందార తప్ప క్లాత్ మర్చెంట్
చి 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 చి, ఏమి సెంటండి?
యా బట్టల వ్యాపారమే.
నా బట్టలు రాయుడే.
ఓల్డ్ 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 నువ్వు వెనుక్కుని మాట్లాడు, నువ్వు వెనుక్కుని మాట్లాడంతే
మాకు కావలసిన తాళ్ళు తాళ్ళు తీసుకొచ్చి పారేస్తారు మా కొంప నిండా.
తప్పు. నీకు కావలసిన తాళ్ళు తాళ్ళు వేళ్ళ మీద తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర పడేస్తావా? కావలసిన చిచ్చుకొని మిగతాది మా పంపించేయి.
మేమెందుకు పాడు చేస్తామండి? బట్టల వ్యాపారస్తులు, కుబేరులు, లక్ష్మీపుత్రులు.
ఆహా, శబాష్, Very good.
ఒక పావల డబ్బులు ఉంటాక అలా చచ్చే గేదోళ్లాగా మెలికలు తిరిగిపోయావే బాబు.
మీకు డబ్బు అంటే ఇంత లక్షణం లేదు కనుకనే మీరు చచ్చేటప్పుడు సందాలు ఎత్తుతారు.
అవును నాయన, మేము చచ్చేటప్పుడు చందాలు ఎత్తుతాం.
యథార్థం. అవును,
మీరు చచ్చేటప్పుడు ఏ గొడ్ల చావిట్లోనో పెట్టి ఇంత రాగి ఇంత బంగారం కాడి గొంతులో పోస్తే గాని ఎక్కడో నన్ను ప్రాణం గుట్టుకుని పోదు.
అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం.
అంతేనాయన.
అంతేనండి అంతేనండి. లతప్ప, ఈ బిల్డింగ్ ఈ మధ్యన కట్టించావా?
అవునండి
నేను ఎప్పుడూ బయట చూసిపోవటమే కానీ లోపల ఎప్పుడూ చూడలేదు లతప్ప. అబ్బబ్బబ్బబ్బబ్బా, లోపల ఎంత విశాలంగా ఉందో, లోపల చూసే అదృష్టం నాలుగు కలిగిందనమాట. అబ్బా అబ్బా లతప్ప, ఈ బిల్డింగ్ ప్లాన్ ఎవరు గీశారు?
బాబు, కాకినాడ ఇంజనీర్ గారు గీశారండి.
కాకినాడ ఇంజనీర్ గారు.
ఇంజనీర్ గారు.
లతప్ప, ఆయన ఇక్కడికి వచ్చి గీశాడా? మీరు అక్కడికి వెళ్ళి గీయించుకున్నారా? ప్లాను ప్లాను.
అయ్యో, వారే ఇక్కడికి వచ్చి గీసి వెళ్ళారండి ప్లాను.
అవునులేండి, మీరు కబురు పెట్టాలే కానీ 5 మినిట్స్ కూడా పనులు ఆపుకుని రావాల్సిందే. అబ్బా, లోపల ఎంత విశాలంగా ఉందో. ఆహా లతప్ప, ఆ దూరం ఎవరైంచారు?
ఏదండి?
ఆ దూరం ఎవరైంచారు?
అదే నాయన మహానుభావుడు మా జొన్నల సూరిబాబు గారు వేయించారండి ఆ దోళాన్ని.
అయ్యో బాబోయ్, ఆయన ఈ మధ్యన దూరాలు కూడా వేయిస్తున్నాడు అన్నమాట. All right all right all right. లతప్ప, సన్నగా బారుగా ఉంది ఈ దూరం ఎవరైంచారు మధ్యలోది?
ఇదే నాయన, ఇది మా అడ్డాల వెంకన్న గారు వేయించారండి ఈ దోళాన్ని.
వెంకన్న గారు వేయించాడా? అదే శివరాత్రి మొగ్గిపోయింది దూరం,
అయ్యో, ఇచ్చేటప్పుడు మంచి దోళాన్నే ఇచ్చారండి.
వాడకం ఎక్కువైపోయి ఉంటుంది.
ఆ వాడకం ఎక్కువై వంగింది ఆ దోళం.
All right all right. తప్ప మంచి లావుగా బలంగా ఉంది, ఆ దూరం ఎవరేయించారు?
ఇదే నాయన, ఇది మా జొన్నల సీతయ్య గారు వేయించారండి ఈ దోళాన్ని.
పడాల్సిన చోట భలే దూరం పడింది లతప్ప. లతప్ప, ఇంతమంది నేను దూరాలు ఇచ్చారు కదా, నేను ఒక దూరాలు ఇస్తావు.
ఇవ్వండి,
నేను ఇచ్చే దూరం నువ్వు ఎక్కడెట్టుకుంటావు?
మీరిచ్చే దోళాన్న ఈ వంగిన దానికి పోటీ పెడతాను ఆయన.
All right all right all right all right. లతప్ప, ఆ గది ఎవరిది?
ఏదండి?
ఆ గది ఎవరిది?
అది మా చిన్నమ్మాయిదండి, చిత్రది.
ఏ డోర్ మూసుందో ఇంకా ఓపెనింగ్ అవ్వలేదా?
లేదులేండి
ఓపెనింగ్ అవ్వలేదా? దుర్ముహూర్తం పోయిన తర్వాత మంచి ముహూర్తం చూపించి ఓపెన్ చేయించు.
బాబు, మహానుభావుడు ఆయనతో ఓపెనింగ్ చేపిద్దామని, ఆయన హస్తవాసి కూడా చాలా మంచిదండి.
ఎవరైనా?
ఏమన్నా నరసింహం గారితో ఓపెనింగ్ చేపిద్దామని అది అలా ఉంచామండి ఆ గది.
All right all right. ఆయన హస్తవాత వచ్చింది తప్ప ఆయన ఓపెనింగ్ చేసేవరకు ఆ తర్వాత మనంతా వాడుకోవచ్చు.
బాబు, నరసింహం గారు కూడా ఎప్పుడు చిత్రగది ఓపెన్ చేద్దామా, ఎప్పుడు చిత్రగది ఓపెన్ చేద్దామని చూస్తున్నారండి.
అందుకే నా సంతకాడు నుంచి పట్టుకుని తిరుగుతున్నాడు కత్తిరా.
ఏంటది?
లతప్ప, మరి ఈ గది ఎవరిది?
బాబు, ఇది మా పెద్దమ్మాయిదండి గది.
అమ్మో, గది చిన్నదైనా ద్వారం పెద్దదే. లతప్ప, ఏంటి అక్కడికి వచ్చేపాటు కాలు చేతులు ఉడికిపోతున్నాయి?
మొన్న ఏసీ చేపించామండి.
ఏసీ చేయించారా? ఆ గది వరకే చేయించారా? మొత్తం గదులన్నీ చేయించారా?
లేదండి, ఆ గది వరకే చేపించాను.
ఏ ఎందుకని?
తమరు దయ తెలిస్తే మొత్తం చేపించుకుందామని.
అవునవును, మాలాంటోరు బాగుండాలే గాని ఊరు మొత్తం బాగు చేస్తుంది మొండ. ఆల్ రైట్, అది మీ పెద్దమ్మాయి గది, మీ పెద్దమ్మాయిది. అంచు మీద కొడితేనే కొంచెం పోతుంది, ఇక లోపలికి వెళ్ళి కొడితే పింగాడి పోతాడేమో. అబ్బో లతప్ప, ఆ గది ఎవరిది?
బాబు, అది నాదేనండి.
ఏంటట బూజు పట్టుకుపోయింది? దురిపించుకోవట్లేదు లతప్ప. ఏంటట బూజు పట్టుకుపోయింది?
ఎక్కడైనా దులిపేవాడు దొరకాలి కదండి.
ఈ ఊళ్ళో దులిపే కుర్రోడు దొరకలేదా?
లేదండి,
లతప్ప, మా కొట్లో పనిచేసే గుమస్తాను పంపించమంటావా?
పొట్టిగా ఉంటాడు, పళ్ళెత్తు.
పొట్టిగా ఉంటాడు, పళ్ళెత్తి పంపించమంటావా?
వాడా బూజులు ఎక్కడ ఇరుక్కు చస్తాడో ఏమిటోనండి.
లతప్ప, పొట్టివాడైనా మహా గట్టివాడు లతప్ప. పొడిగాటి కర్ర తీసుకుని గుమ్మం బయట దులుపుతాడు బూజు. దులుపుకుంటావా?
పంపించండి బాబు.
All right, all right, all right.
నా అవస్థ ఏమని చెప్పను నాయన.
అంతేలేండి.
వయసు ఉండగా మోజున్నంతకాలం ఆయన వచ్చేవాడు ఆ సిద్దిరెడ్డి నాగులు గారు మహానుభావుడు. ఆయన రావటం మానేశాడు, అది అలా ఉండిపోయింది అంతే.
అరే
బాబు,
లోపల ఏమిటి శబ్దం వినబడుతుంది?
అమ్మాయి సంగీత సాధన చేస్తుందండి.
అమ్మాయి సంగీత సాధన చేస్తుందా?
అవునండి, పెట్టామండి, ప్రారంభించారండి.
మాస్టర్ గారిని పెట్టారా? పాఠాలు ప్రారంభించారా? లతప్ప, హార్మోనీ బాక్స్ ఆయనే తెచ్చుకున్నాడా? మీ సొంత పెట్టారా?
పెట్టి మా సొంతదేనండి.
పెట్టి మీదేనా? పాప అమాయకుడు బలైపోతాడు, కింద తొక్కలేక పైన నొక్కలేక.
అయ్యయ్యయ్యో, ఏమిటండి?
అదే తప్ప హార్మోనీ బాక్స్, హార్మోనీ బాక్స్. లతప్ప, నువ్వు అమ్మాయిని విను, అమ్మాయిని విను.
ఆ అమ్మాయిని పిలవనా బాబు? అమ్మాయితో పిలుస్తా గాని మిమ్మల్ని చూచిన దగ్గర నుంచి మా అమ్మాయి సుబ్బారావు గారు, సుబ్బారావు గారు, సుబ్బారావు గారని మంచం పై నుంచి ఎగిరెగిరి పడుతుందండి,
అమ్మ నీ అమ్మ, ఏంట్ల తప్ప మంచం పైనుంచి ఎగిరెగిరి పడుతుందా?
ఎగిరెగిరి పడుతుందండి,
అక్కడే పడుతుందా? పక్క పక్క దొరుకుతుందా?
అక్కడే పడుతుందండి.
అక్కడే పడుతుందా? లతప్ప, పైన బరువు తోలకేమో.
చాలే ఊరుకో.
మరి లేకపోతే కింద ఎవరన్నా ఉండి పడుతున్నారేమో.
చి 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 చి. మా ఇంట్లో ఎవరండి?
ఇప్పుడు అర్థమైందండి. ఒకేసారి చూసింది కదా, దడుచుకుందేమో. భూత వైద్యుడికి కానీ మీ ఫ్యామిలీ డాక్టర్ గారికి కానీ చూపించకపోయారా?
మా ఫ్యామిలీ డాక్టర్ గారికి చూపించామండి. ఈ ఊరే సుధాకర్ గారని ఆయనకు చూపించాం డాక్టర్ గారికి.
సుధాకర్ గారు చూపించారా?
మధు గారని ఇద్దరు ఉన్నారు, ఇద్దరికి చూపించాం, కలిపి చూపించాం నాయన.
ఏమన్నారు?
ఆ అమ్మాయిని గదిలోకి తీసుకువెళ్ళి తలుపులన్నీ వేసేసారండి ఇద్దరు కలిపి.
ఏ చేసే చేస్తాడు సుధాకర్ గారు పరీక్ష?
ఏంటది బాబు, తలుపులన్నీ వేసేసిన నేను కంతలోంచి చూస్తూ ఉన్నానండి.
నీకు అలవాటు కదా మొన్న కదా, నీ అలవాటు నువ్వు ఎప్పుడు మానుకుంటావు?
బాబు తలుపులన్నీ వేసేసి అమ్మాయిని ఒక బల్ల మీద పడుకోబెట్టారండి.
పడుకోబెట్టే చేస్తారు మరి పరీక్ష.
ఏంటది బాబు?
లతపా ఎల్లకెల్లా పడుకోబెట్టాడా, బోర్లా పడుకోబెట్టాడా?
ఎల్లకెలా పడుకోబెట్టారండి.
ఆ ఎల్లకెల్లా పడుకోబెడితేనే మన డాక్టర్ మధు గారికి సేఫ్టీగా ఉండదు
ఏంటది
పరీక్ష చేయడానికే.
బాబు? డాక్టర్ గారికి మెడలో ఏమిటండి ఇంత బారుగా ఉంది?
అదే తప్ప స్టెథోస్కోప్. అది ఎంత బారుంటే ఆయన ఎంత పెద్ద డాక్టర్ అన్నమాట.
బాబు దాని చివరింత బెళ్ళ కూడా ఉందండి.
అదే తప్ప లైసెన్స్ బిల్లా, జబ్బు కనిపెట్టేది, జనాభా అభివృద్ధి చేసేది ఆ బిల్ల.
బాబు ఆ బిళ్ళ పట్టుకొని అమ్మాయి పైన పెట్టి
అబ్బా
అక్కడక్కడ ఎక్కడెక్కడో పెట్టి చూశారండి.
ఎక్కడన్నా పెడతారా తప్ప డాక్టర్కి లైసెన్స్ ఉంది. జబ్బు ఉన్నా లేకపోయినా పెట్టి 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 చూస్తాడు తప్ప.
అయిపోయాక వెళ్ళిపోమన్నారండి.
అయిపోయిన తర్వాత లేచి వెళ్ళిపోమంటారులే. ఏమన్నారు ఏమన్నారు?
జబ్బేమీ లేదు, మీ మీద బెంగ పెట్టుకుందని చెప్పారండి.
తప్ప నువ్వు చెప్పింది యథార్థమా లేకపోతే ఎలక్షన్ ముందు స్టంటా?
పెద్దముండ నేను ఎందుకు అబద్ధం ఆడతానండి, మిమ్మల్నే చూచిందండి.
ఏమో నాకు అనుమానమే.
బాబు మీకు ఆ అనుమానం ఎందుకు కానీ అమ్మాయిని పిలవమంటారా?
రమ్మని చెప్పు. ఇదిగో ఎక్సర్సైజ్ బాడీ మక్కిలు ఎరిగిపోతాయని చెప్పు.
బాబు అమ్మాయితో ఎవరొచ్చారని చెప్పనండి.
బుల్లెట్ వచ్చిందని చెప్పు. బుల్లెట్ ఇది 6 అడుగుల బుల్లెట్, ఇది ధైర్యం విసిరిన రాకెట్టు, ఇది 6 అడుగుల బుల్లెట్, ధైర్యం విసిరిన రాకెట్టు. రమ్మను రమ్మను.
3 అడుగులు లేడు ముండా కొడుకు, ఈడు 6 అడుగులు బుల్లెట్ అంట.
ఓసే ముండా, బుల్లెట్ ఎంతన్నది కాదు, దిగిందా లేదా?
బాబు అసలు నీ బుల్లెట్ సంగతి ఏంటో మాకు తెలియాలి కదండి.
ఇది మామూలు బుల్లెట్ కాదా, పిఠాపురం బుల్లెట్. కొడితే
తొందరగా రామ్మ. ఒక్కసారి బాబు గారు రెక్క పట్టుకొని బొగ్గులు బస్తాలాగా బరబర బరబర ఇచ్చుకుపోరాదటే అయ్య టాపు టీకిసిపేట ఆశలాగా వచ్చి పడ్డాడు మొక్కబడినట్టు.
లతపా ఇస్పేట్ ఆశ కాదు, నీకు కావలసింది రెడీ క్యాష్, old and old.
నా కాసులు రాయుడు.
నువ్వు వెనుక్కుని మాట్లాడు, నువ్వు వెనుక్కుని మాట్లాడు అంతే. చిచ్చి చుట్ల కాలుతే ముండ చుట్టకంపు నోరు కడుక ముండ నోరు కడుక.
బాబు జేబులో ఏమన్నా ఉందా అండి?
ఏంటది
అదేనండి సిగ్గుమాలింది.
అంటే ఏంటండి?
అసలు ఉందా మీకు?
ఏంటది అది లేకుండా ఎందుకు వస్తాం? ఏంటది?
చాలే ఊరుకో. అసలు ఉందా లేదా?
ఏంటదా?
అదేనండి చుట్ట ముక్క.
లతప్ప నువ్వు చుట్టలు కాలుస్తావా?
ఏ తప్ప నాయనా?
తప్ప తప్పున్నారా? నువ్వు చుట్టలు కాలిస్తే పెదాలు అలబడిపోయి పర్సనాలిటీ దెబ్బతిని పోదు.
ఆ యొక్క నా పెదాలు పట్టుకొని చుట్టూ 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 ముద్దులు పెట్టుకున్న ముండా కొడుకు ఎవరున్నారండి?
ఏదో అంతకు తగ్గ వంత నీకు తగ్గ వాళ్ళు నీకు దొరుకుతారుగా. లతప్ప మన చుట్టాభ్యాసం లేదు కానీ డబ్బు కొనుక్కో.
మీ రత్నాల చేతులతో రాగి డబ్బు పుచ్చుకోవటం నాకేమాత్రం ఇష్టం ఉండదు నాయన.
అది రాగి డబ్బు ఇష్టం ఉండదు, తులం పడాల్సిందే ముండకే.
తమ దయ. బాబు అయ్యయ్యో ఏమిటండి పీక్కుంటున్నారు?
ఏమీ లేదండి, మధ్యన గాడు ఉంటే రెండు అతుక్కున్నాయేమనుకుంటున్నా.
అతుక్కోలేదులేండి, ఇప్పించండి బాబు.
ఈ గాడు వారు పెట్టింది, ఇది మన తప్పు కాదు, గవర్నమెంట్ వారు తప్పే. ఇదిగో భోంచేయి.
బాబు గారు అడగంగానే చక్కటి తెల్లటి రూపాయి ఇచ్చారు. అయ్యగారు దర్జా అంటే ఇలా ఉండాలి. అపర కోటీశ్వరుడు, చేతుకు ఎముక లేని మనిషి. బాబు ఏమిటిది?
స్టార్టింగ్ ట్రబుల్, రన్నింగ్ అయితే ఫుల్ రన్నింగే.
ఏమిటండి రాస్తున్నారు?
సి రామకోటి.
శ్రీరామకోటి కాదండి, శ్రీరామకోటి.
అదేనండి, ఇదివరకే మా అయ్యి రాసేవాడు, ఇప్పుడు నేను రాద్దామని. మంచిదంటావు తప్ప
ఆ శ్రీరామచంద్రమూర్తి అంటే ఎంత అభిమానం అండి.
తగలబడిపోయిందిలే.
ఆ సీతామరమరాజుల పేరు ఎంత చక్కగా రాస్తున్నారు ముత్యాలు రాసినట్టు.
జొన్నల వారి మోడి గ్రామంలో రూపాయి లాభం. అడుగు పెట్టారో లేదో రూపాయి లాభం ఉండకి. లతపా నీకు ఇచ్చింది రూపాయలు అంటావా?
ఏనాయన విప్పు చూసుకుంటావా
వద్దులేండి, పెద్ద ముండ ఏపుతావులే కానీ ఆ రూపాయలు 10 MP.
అంటే
ఇంగ్లీష్ రాదు మొండకి.
10 పైసలు చిత్రకిచ్చి 7 చెరకాయలు కొనుక్కుని గుమ్మం కాడు కొట్టుకుని తినమను. తప్ప ఎవరైనా వచ్చి అడిగితే అమెరికా ఆటల పోటీకి చెప్పమను.
అది ఏర్చెనక్కాయలు తిందండి.
మరి ఏం తింటుందమ్మా?
బాదం పప్పు, జీడిపప్పు, అక్రు, పిస్తా, పటాపట్టు.
అమ్మో వాడెవడు నాకన్నా ముందు వచ్చాడా లత్తప్ప?
మనిషి కాదండి, అదొక రకమైన పప్పట.
అదొక రకమైన ఎక్కడ దొరికింది మీకు ఈ పప్పు?
పప్పు అండి. మొన్న బొంబాయి వెళితే పెట్టారండి.
బొంబాయిలో కూడా బ్రాంచ్లు ఓపెన్ చేశారా ముండల్లారా? పటాపటా లటాపటా మన ఊర్లో మనకి ఎందుకు లత్తప్ప? జీడిపప్పు పంపించమంటే పంపిస్తా.
పంపించండి.
ఎంత పంపించమంటావు
ఎంతో మనకెందుకండి బాబు, రాసుకుంటారా?
అంటే రాసుకునేంత పద్ధతి చెప్తావా? అయినా గుర్తి అడగండి.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు.
అవన్నీ శుభకార్యాలకు కదా రాసేది.
మొట్టమొదటిసారిగా మీరు మా ఇంటికి వచ్చారు, ఆ మాత్రం రాయకపోతే ఎట్లాగండి బాబు?
అడగండి
కాస్త ఎక్కువగా అడుగుతా, ఏమి అనుకోకూడదు బాబు.
అడగండి అడగండి.
అడగనా? ఒక పావల పసుపు,
నీ అమ్మ పావలా పసుపు ఇదేంటండి? మార్కెట్లో దీని పేరు ఎంత మందారుంది? పావలా పసుపు అంటే పిచ్చముండ. పావలా పావలా పసుపు.
పావల పసుపు, అర్ధ రూపాయి కుంకుమ,
అమ్మని అమ్మ తప్పక నేల టికెట్ ఇదే. అర్ధ రూపాయి కుంకుమ, పావలా అర్ధ రూపాయి ముప్పావలా.
ఒక రూపాయి కర్పూరం.
ఊరుకోండి, రూపాయి ఏం సరిపోద్ది? 10 రూపాయలు తీసుకో, నీ సొమ్ము కాదుగా.
బాబు దాన కర్ణుడండి బాబు. ఒక బస్తా జీడిపప్పు, అర బస్తా బాదం పప్పు, ఒక కట్ట పిస్తా, 2 కట్టల పంచదార. మొండా కొడుకు పెంచుకో పెంచుకోమన్నాడు, పల్సు డౌన్ అయిపోయింది మొండా కొడుకి.
ఏమీ లేదండి, ఎంత సింపుల్గా అడిగారేంటా అని.
ఇవన్నీ మేము తెలిసి నాయన. మీ వంటి గొప్పవారు వస్తే మర్యాదలు చేయటానికి కూడా సరిపోవండి.
అబ్బా,
అప్పటికి మేము సర్ది వాడుకుంటాం నాయన.
ఏది అప్పటికి ఎందులో వేసుకుంటారు ఏమిటి?
అవునండి. ప్రొద్దున్న ఉప్మాలు వేసుకుంటాం, కూరల్లో వేసుకుంటాం, మధ్యాహ్నం నేతిలో వేయించుకుని తింటే కమ్మగా ఉంటుందండి.
ఉంటుంది ఉంటుంది, అసలు ఉండాలే గాని ఎందులైనా వేసుకోవచ్చు.
అంతే నాయన.
ఇది పంపించాల్సిందే.
పంపించండి పంపించండి
కట్ట జీడిపప్పు, కట్టపా జీడిపప్పు, బద్దపప్పు పంపించమంటావా, గుండెపప్పు పంపించమంటావా?
బాబు. గుండు పప్పే పంపించండి
అవునులేండి, గుండె అయితే గాని మీకు నిండుగా ఉండదు. ఆల్ రైట్, కట్ట జీడిపప్పు, అరకట్ట కిస్తా పప్పు, కట్ట పంచదార, 2 కట్టల గన్నేరు పప్పు.
పంపించండి పంపించండి పంపించండి. చచ్చిపోము గన్నేరు పప్పు తింటే.
అమ్మా కొడుకు మాడ అడుగు పెట్టారా పెట్టాలి, బత్తాలు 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 బత్తాలు. ఈ రమ్మ బాబు గారు సొమ్ము నా బొట్టిగారు దాచిపెట్టినట్టు ముండకానా ఒకే ముండ చావడానికి గద్దె పప్పు తినవసరలా, బత్తాలు బత్తాలు జీడిపప్పు తిన్నా దత్తాలు ముండల్లారా. అమ్మాయిని పిలవండి. అమ్మా
అమ్మాయిని పిలవనా? అమ్మాయితో ఎవరొచ్చారని చెప్పరండి.
సింహం వచ్చిందని చెప్పు. సింహం సింహం అంటే కుర్రోడే వేటకొచ్చాడే, అడవిలాంటి అందాలే ఆక్రమించాడే.
ఇది ఆ సింహం కాదు, ఇది గ్రామ సింహం. ఇది అంటే వీధి కుక్క అన.
నోర్మోయ్, ఎవరు అమ్మాయి ఎత్తు తెలిసిపోతారు రమ్మరా.
తొందరగా రావే ముంటాకుడు కంగారు పడిపోతున్నాడు. ఒక్కసారి బాబుగారు రెక్క పట్టుకొని బొగ్గులు బస్తాలాగా బరబర బరబర ఇడుచుకుపోవాలంటే, బాబు మా అమ్మాయిని 16 సంవత్సరాలు మగోడు మొక్కు వెరక్కుండా పెంచా, మీరు ఎలా చూసుకుంటారో ఏమో.
ఆహా
మా అమ్మాయి ఎక్కడ పట్టుకుంటే అక్కడ మెత్తగా తగులుతుంది.
అబ్బా,
మా అమ్మాయి మన్మథ మొలకండి.
మీ అమ్మాయి మన్మథ మనక, మేము పంచదార చిలకలమే. మూతి కొరికినా తీపే, ఇంకేది కొరికినా తీపి.
బాబు మా అమ్మాయి గులాబీ పుష్పం అండి, దురదగుంట పుష్పం.
మరి అల్లుడి గారు ఊరుకో, చామంతి పుష్పం
చామంతి పుష్పం పట్టుకోగానే రేకులన్నీ రాలిపోతాయి కదండి.
రేకులన్నీ రాలిపోయినా తొడు మిగులుతుందిగా. రమరా రమరా.
ఏమండి, మా అమ్మ ఉన్నదని మనసును సందేహించి ఊరకుండా అక్కడి నుంచి అడుగు కదలపరేంటండి?
ఓయ్ భయం వేస్తుందండి.
ఎందుకండి?
ఈ మధ్యన ఆడవాళ్ళ దగ్గర బెల్ట్ బాంబులు ఉంటున్నాయి అంటగా.
ఏమండి, మా దగ్గర బెల్ట్ బాంబులు లేవండి, ప్రేమ బాంబులు ఉన్నాయండి.
ఆహా,
నిన్నే కోరితిరా, నిదరి చేరితిరా, నిన్నే కోరి నిదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా, నిన్నే కోరితిరా.
ఆహా, స్వర్గం స్వర్గం.
నీ దానరా నీ దాసిరా, నీ దానరా నీ దాసిరా, నన్ను ఏలర నవమోహన. నీ దానరా నీ దాసిరా, నన్ను ఏలర నవమోహన. మనసిచ్చిన జవరాలిరా, మనసిచ్చిన జవరాలిరా, నన్నేల ఏలవు నవమోహన. నిన్నే కోరితిరా నిదరి చేరితిరా,
స్వర్గం.
నిన్నే కోరి నిదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా. జాలి తలిచి పన్నీరు చిలికే సుందరాకార సుకుమార.
ఆహా,
జాలి తలిచి పన్నీరు చిలికే సుందరాకార సుకుమార. మనసిచ్చిన జవరాలిరా, మనసిచ్చిన జవరాలిరా, నన్నే.
అబ్బా.